అందరికీ నమస్తే అండి. కర్మ ఎక్కడా కూడా ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రూపంలో రివర్స్ అవుతూనే ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్లు ఒకసారి ఒకళ్ళకి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు దానికి రిటర్న్ గిఫ్ట్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉండాలి. సో ఆ విషయం, ఆ పాఠం కేసీఆర్ గారికి బాగా తెలుసు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేసీఆర్ గారి హెల్ప్ తీసుకొని తెలుగుదేశం పార్టీని అడుగడుగునా కంట్రోల్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ విషయం బాగా తెలుసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేసీఆర్ గారు టీడీపీని కంట్రోల్ చేశారు. టీడీపీ నాయకుల ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు హైదరాబాద్లో బిజినెస్ చేసేవాళ్ళు. సో హైదరాబాద్లో వాళ్ళ హెడ్ ఆఫీసులు, కార్యాలయాలు ఉండేవి. సో వాళ్ళని ఎటువంటి కదలికలు లేకుండా వాళ్ళ కార్యాలయాల మీద నిఘా పెట్టి, IT నిఘా పెట్టి, పోలీసులను పెట్టి, వాళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థలను దించి వాళ్ళు కనీసం మనీ సర్క్యులేట్ చేయకుండా, కొంతమంది నాయకులైతే భూములు అక్కడ ఉంటే భూములను వివాదాల్లోకి నెట్టి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయకుండా చాలా కంట్రోల్ చేయాలని చూశారు. సో అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి హెల్ప్ చేసి తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టి, చంద్రబాబు గారు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారికి వ్యతిరేకంగా తెలంగాణలో ప్రచారం చేశారు కాబట్టి దానికి రిటర్న్ గిఫ్ట్ అని పేరు పెట్టారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దానికి రెడీగానే ఉండాలి. సో రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి హెల్ప్ చేసినట్టే అప్పుడు బాధితుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు పవర్లో ఉన్నారుగా. సో ఆయన ఇప్పుడు సేమ్ అలాగే చంద్రబాబు గారికి హెల్ప్ చేయడానికి రెడీ అవుతున్నారు, రెడీ అయ్యారు కూడా. ఇంటర్నల్గా అదే పని జరుగుతుంది కూడా. హైదరాబాద్లో ఉన్న సెటిలర్స్తోనూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులతోనూ, అలాగే బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నాయకులతోనూ, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బంధువులు ఉన్న వాళ్ళ వర్గాలు ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ సంప్రదింపులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవహారాల్లో వేలు పెడుతున్నారు. అది కూడా మామూలుగా కాదు, ఏదో గత ప్రభుత్వం చేసినట్టు బెదిరించి భయపెట్టి కాదు, ఒక ఆలోచన మార్చేలా చేస్తున్నారు అంతే. సో అంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది కనెక్షన్ ఉంది. రేవంత్ రెడ్డి గారు టీడీపీని వదిలి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పటికీ చంద్రబాబు గారిని అదే స్థాయిలో గౌరవిస్తారు. సో రేవంత్ రెడ్డి గారు ఆ స్థానాన్ని, ఆ స్థాయిని నిలబెట్టుకున్నారు. అందుకే తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి అంతగా కనెక్ట్ అయ్యారు. అదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళాక చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు అనుకోండి, అప్పుడు రేవంత్ రెడ్డిని టీడీపీ వాళ్ళు ఓన్ చేసుకోరుగా. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తను ప్రత్యక్షంగా చూశారు కాబట్టి కేసీఆర్ గారు ఏ విధంగా తన చేతిలో ఉన్న వ్యవస్థలను వాడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసించారో చూశారు కాబట్టి తను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీని ఓడించడానికి దానిలో కాస్త బెటర్ వేనైతే ఎంచుకున్నారు.
ఆల్రెడీ కొంతమంది నాయకులతో సంప్రదింపులు జరుగుతున్నాయన్నమాట. అంటే తెలుగుదేశం పార్టీకి సహకరించేలాగా. తెలుగుదేశం పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఒక పెద్ద సమస్య ఏంటంటే నిధుల సమస్య. నిధులు ఎలా తీసుకురావాలో తెలియట్లా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వాళ్ళకి వనరులు గట్టిగా ఉన్నప్పటికీ ఈవెన్ టీడీపీ వాళ్ళు ఎక్కడైనా భూములు బేరం పెట్టినా సరే కొనే పరిస్థితి లేదు. మొన్న పల్నాడు ప్రాంతానికి చెందిన ఒక నాయకుడు తనకున్న ఒక పన్నెండు ఎకరాల భూమిని బేరం పెట్టాడంట. బేరం వస్తుంది కానీ మళ్ళీ పోతుందంట. వస్తున్నారు, వీళ్ళు అనుకున్న రేటు కంటే ఒక కొంత తక్కువకే ఇద్దాం అనుకుంటున్నారు, కానీ వచ్చిన బేరాలు మళ్ళీ పోతున్నాయి. ఎందుకని తెలిస్తే ఆ వైసీపీ వాళ్ళు బేరాలను రానివ్వట్ల. అంటే వీళ్ళకి ఆర్థికంగా దెబ్బ కొట్టాలనే ప్రయత్నాలు వైసీపీ వదలదు. ఎన్నికల వరకు ఆర్థికంగా కంట్రోల్ చేస్తారు టీడీపీ వాళ్ళని. సో అందుకే వీళ్ళు కూడా ఆల్టర్నేటివ్ వెతుక్కుంటున్నారు. సో ఈ విషయంలో, ఈ ఫైనాన్షియల్ విషయంలో, ఈ ఆర్థికపరమైన వ్యవహారాల్లో, ఈ కార్పొరేట్ వ్యవహారాల్లో తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో అండగా ఉండడానికి రేవంత్ రెడ్డి గారు అండ్ టీం రంగంలోకి దిగింది. అదే తెలంగాణలో ఉన్న సెటిలర్స్ ద్వారా, తెలంగాణలో ఉన్న తన శ్రేయోభిలాషుల ద్వారా, తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళ ద్వారా అంతర్గతంగా సంప్రదింపులు జరుపుతున్నారు. సో ఆ విషయం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టే రేవంత్ రెడ్డి గారు యాక్చువల్లీ ట్రీట్ ఒకటి ఇచ్చారు. ఆ మధ్య సీఎంగా బాధ్యతలు చేపట్టాక ఢిల్లీలో ఒక ట్రీట్ ఇచ్చారు. ఆ ట్రీట్కి కొంతమంది వైసీపీ వాళ్ళు వెళ్ళారు. ఆ వైసీపీ వాళ్ళని ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రానివ్వలేదంట. అంటే ఎందుకు వెళ్ళారు, ఏంటి చెప్పకుండా వెళ్ళారు. యాక్చువల్లీ వైసీపీలో ఒక కల్చర్ ఏంటంటే ఎక్కడికైనా ఇటువంటి దానికి వెళ్తున్నప్పుడు పార్టీ పెద్దల దగ్గర అనుమతి తీసుకోవాలి. అను అలా అనుమతి లేకుండా వెళ్తే వాళ్ళని పట్టించుకోరు. సో రఘురామకృష్ణరాజు గారు కూడా వైసీపీకి దూరం అవ్వడానికి, జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవ్వడానికి ఫస్ట్ కారణం అదే. అసలు పార్టీ పెద్దలకు తెలియకుండా, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పకుండా ఆయన కేంద్ర పెద్దల్ని కలవడము, అక్కడ పార్టీలకు వెళ్ళడం చేసేవాళ్ళు. అది జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చక అతన్ని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అలా వెళ్తే కుదరదు అని చెప్పారు. అది రఘురామకృష్ణ గారికి నచ్చలే. ఏంటి నన్ను కంట్రోల్ చేయడం ఏంటి అని ఆయన పార్టీకి రెబల్ అయ్యాడు, రివర్స్ అయ్యాడు. సో ఇప్పుడు మిగిలిన వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. మిగిలిన ఎంపీలు కూడా, ఎమ్మెల్యేలు కూడా కొంతమంది అదే పరిస్థితిలో ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారు వేసిన ఈ అడుగు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఒక రకంగా బూస్టింగ్ అనుకోవచ్చు.